నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున మనం చాలా శక్తివంతమైన అద్భుతమైన ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం ఈరోజు వీడియోలో. ఈ పరిహారం పెద్ద ఖర్చుతో కూడింది కాదండి, మన వంటగదిలో ఉండే పదార్థాలతోనే చేసుకునే పరిహారం ఇది. ఎందుకు ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి, ఏ రోజున చేసుకోవాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాము. జీవితంలో ధన సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, గురుబలం తక్కువగా ఉంది, మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు వస్తున్నాయి, దానివల్ల ధనం అనేది రాకుండా ఉంటుంది, ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారు మీరు చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల మీకు ధన రాబడి పెరుగుతుంది. ఇంకాను మీరు సంతానం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు అంటే మీకు ఎలాంటి లోపాలు లేవు, కానీ సంతాన ప్రాప్తి అనేది లేదు. అలాంటి వారు చేసుకోవచ్చు, మీరు సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల వివాహానికి సంబంధించి, అంటే మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, సంబంధాలు చూస్తున్నారు, కానీ ఏదో ఒక ఆటంకాలు వస్తున్నాయి, సంబంధాలు అక్కడితో ఆగిపోతున్నాయి, ముందుకు వెళ్ళకపోవడం అనేది జరుగుతుంది. అలాంటి వారు చేసుకోవచ్చు పరిహారాన్ని. ఇంకా మీ కుటుంబంలో ఎవరో ఒకరు, అంటే మీ భర్త కావచ్చు, మీ భార్య కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, వాళ్ళు చెడు మార్గంలో వెళుతుంటే వాళ్ళ మనసు మారడానికి కూడా ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. ఇంకాను మీ పిల్లలు చదువుల మీద శ్రద్ధ అనేది సరిగ్గా పెట్టడం లేదు, సరిగ్గా చదవటం లేదు, అప్పుడు కూడా తల్లిదండ్రులుగా మీరు వారి కోసం ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. దీనివల్ల పిల్లలకు చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది, వాళ్ళ ఆలోచనలు మారుతాయి, చక్కగా చదువుకుంటారు. ఇలాంటివన్నీ కూడా జాతకంలో గురుగ్రహ బలం తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల మీకు గురుగ్రహం బలపడుతుంది. మరి ఈ పరిహారాన్ని ఏ విధంగా చేసుకోవాలి ఏంటనేది తెలుసుకుందామండి. మిగతా వివరాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా ఉంటే కనుక అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన చాలా వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో. మీ సమస్యకు సంబంధించిన ఏదైనా ఒక పరిహారాన్ని కానీ లేదా పూజను కానీ ఎంచుకుని మీ వంతుగా మీరు చేయగలిగేదాన్ని చేయండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, తప్పకుండా ఆల్ అనే ఆ నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే ఛానల్ నుంచి నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. సరేనండి, వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక పరిహారం మాటకు వెళ్తాము. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు, కానీ ఆడవారు నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం మీరు చేయకండి. ఇక మిగతా ఎలాంటి నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవండి, చక్కగా ఎవరైనా చేసుకోవచ్చు. ఇక ముందైతే పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటో చూద్దామండి. ఈ పరిహారానికి మనకు కావలసిన వస్తువులు బియ్యము, అలానే పచ్చి శనగపప్పు అండి, ఇంకాను పసుపు, అలానే ఒక ఎల్లో కలర్ క్లాత్, ఇది కొత్త క్లాతే తీసుకోవాలి. ఈ పరిహారానికి కొత్త క్లాతే అవసరం పడుతుందండి. ఇంట్లో వాడిన క్లాత్ కాదు, కొత్తదే కావాలి. ఇక ఈ పరిహారానికి ఒక ఎల్లో కలర్ దారం కూడా అవసరం ఉంటుందండి. ఇవండి ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు. వీటన్నిటిని కూడా మీరు ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోండి. ఎందుకు ఈ పరిహారాన్ని మనం ఎప్పుడు చేసుకోవాలంటే శుక్రవారం రోజున కానీ లేదంటే పౌర్ణమి రోజుల్లో కానీ చేసుకోవచ్చు. అంటే మీకు శుక్రవారం రోజు చేయలేని వీలుంటే మీరు పౌర్ణమి రోజున చేసుకోవచ్చు, లేదా శుక్రవారం రోజున చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మీరు ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు మాత్రం స్నానం చేసే పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు మాత్రం ఇంట్లో వారికి కానీ బయట వారికి కానీ చుట్టాలతో కానీ పక్కింటి వాళ్ళతో కానీ ఎవరితో కూడా ఈ పరిహారం నేను చేస్తున్నానండి, దీనికోసం చేస్తున్నాను అని మాత్రం చెప్పకండి. రహస్యంగా చేయాలి పరిహారం. చెప్పడం వల్ల పరిహారం అనేది ఫలించదండి, ఫలితాలైతే రావు. చెప్పకుండా చేయవలసిన పరిహారం ఇది. మీరు శుక్రవారం రోజున కానీ లేదంటే పౌర్ణమి రోజున కానీ మీరు స్నానం చేసి పరిహారం చేయాలి. పూజ గదిలో ఎక్కడైతే మీరు చక్కగా దేవుడికి పూజ చేసుకుంటారో అక్కడ ఈ పరిహారాన్ని చేయాలి. పరిపూర్ణమైన మనసుతో నిండుగా చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ముందైతే మీరు ఏం చేస్తారంటే ఈ ఎల్లో కలర్ క్లాత్ ఉంది కదండి, పెద్దది అవసరం లేదండి, చిన్న ముక్క తీసుకోండి సరిపోద్ది. ఈ క్లాత్లో మీరు ఏం చేస్తారంటే ఈ 12 బియ్యపు గింజలు వేయాలండి. లెక్క పెట్టి వేయండి, 12 బియ్యపు గింజలు వేయాలి దీంట్లో. ఏదో నేనైతే సుమారుగా అలా వేసేసానండి, మీరు అనుకోండి లెక్క పెట్టి వేయండి 12 గింజలు. తర్వాత దీంట్లో పచ్చి శనగపప్పు గింజలు ఒక 12 గింజలు వేయాలి. ఈ విధంగా ఒక్కొక్క గింజ లెక్క పెట్టుకొని వేయండి, 12 గింజలు అవుతాయి. తర్వాత ఒక చిటికెడు పసుపు దాంట్లో వేయండి. అంతా మీ పూజ గదిలోనే చేయాలండి పరిహారాన్ని. అలా చేయడం వల్ల చాలా మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. ఈజీగా ఉండే పరిహారం చూస్తున్నారు కదా. ఆ విధంగా అన్నీ వేసిన తర్వాత దీన్నంతా కూడా దారంతో మూటగా కట్టేయండి. ఇలా మూటగా కట్టేసిన తర్వాత దీనికి మీరు సాంబ్రాణి పుల్లతో ధూపాన్ని చూపించాలి. మీ పూజ గదిలో చక్కగా అక్కడే కూర్చొని ఇదంతా చేసి సాంబ్రాణి పుల్లతో ధూపాన్ని చూపించండి. ఆ తర్వాత మీ పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి పటం ఉంటుంది కదండి, అక్కడ కానీ లేదంటే రాముల వారిది కానీ లేదంటే కృష్ణుడి యొక్క పటం కానీ లేదా సత్యనారాయణ స్వామివారి యొక్క పటము, లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పటము, ఏదైనా విష్ణుమూర్తికి సంబంధించిన ఏ పటం ఉన్నా కానీ మీ పూజ గదిలో ఆ పటం వెనక వైపున ఈ మూటను పెట్టాలి మీరు. అలా పెట్టేసి రహస్యంగా ఎవరికి తెలియకుండా అలా పెట్టేయాలన్నమాట. ఒక నెల రోజుల పాటు ఉంచండి. నెల రోజులు అయిన తర్వాత ఆ మూటను మార్చుకోవాలి. అప్పుడు మీరు ఈ మూటను తీసి మీరు ఏదైనా ఒక పారే నీటిలో వేయండి. ఒకవేళ కుదరదన్న పక్షంలో మీరు ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో మట్టి తీసి గోతులో పెట్టేయండి ఆ మూటని.
మీ కోరిక నెరవేరేంత వరకు మీరు చేస్తూ ఉండండి ఈ పరిహారాన్ని. అంటే ఒక నెల చేసి అలా వదిలేయకండి, చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మార్పులు అయితే వస్తాయండి. మీ కోరిక నెరవేరేంత వరకు మీరు చేస్తూ ఉండండి. అంటే ఒక నెల చేసి అలా వదిలేయకండి, చేస్తూ ఉండండి. అంటే నెలకు ఒక్కసారి మీరు చేయవలసి ఉంటుందండి పరిహారం. మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా చేస్తూ ఉండండి, మార్పులు అయితే ఉంటాయి. అంటే మీరు మిగతా పరిహారాలు చేసుకుంటూనే ఈ పరిహారం కూడా చేసుకోవచ్చు. అయితే చెయ్యగానే వెంటనే మార్పులు అయితే రావండి, మెల్లమెల్లగా మార్పులు కనపడతాయి. అందుకే ఈ పరిహారాన్ని మీరు వదలకుండా చేస్తూ ఉండండి, మంచి ఫలితాలు అయితే చూస్తారు. మేము వారానికి ఒకసారి కానీ లేదంటే 10 రోజులకు ఒకసారి మేము ఆ పటాలను తీసి మేము క్లీన్ చేస్తూ ఉంటామండి. మరి ఎలా అంటారేమో, ఈ పరిహారం మీరు చేస్తున్నట్లుగా ఎవరికీ చెప్పకండి. మీరు చేసిన తర్వాత మీ కుటుంబ సభ్యులు ఎవరైనా మూటను చూస్తే అప్పుడు వారికి మీరు చెప్పొచ్చు. కానీ ఈ పరిహారం చేసేటప్పుడు మాత్రం ఎవరికీ చెప్పకూడదు. మరి మేము వారానికి ఒకసారి కానీ లేదా 10 రోజులకు ఒకసారి పటాలని తీసి వాటిని క్లీన్ చేస్తూ ఉంటామండి, మరి ఎలా అని అంటారేమో. ఈ పరిహారం మీరు చేస్తున్నట్లుగా ఎవరికీ చెప్పకండి. మీరు చేసేసిన తర్వాత మీ కుటుంబ సభ్యులు ఎవరైనా మూటను చూశారనుకోండి, అప్పుడు వారికి చెప్పొచ్చు మీరు. కానీ పరిహారం చేసేటప్పుడు మాత్రం ఎవరికీ చెప్పకండి. దీనిని మీరు నెల రోజుల పాటు పట వెనకాల ఉంచండి. ఒకవేళ నెల రోజులు అయిపోయింది, ఆ తర్వాత తీసేద్దామని మీరు అనుకున్నారు, కానీ ఆ అనుకున్న సమయంలో మీకు నెలసరి వచ్చింది, అప్పుడు పరిస్థితి ఏంటి అని అనుకుంటారేమో. అలాంటిది ఏం లేదండి. మీ నెలసరి అయిపోయిన తర్వాత దాన్ని తీసి పారేనిట్లో కానీ లేదంటే గొయ్యి తీసి మట్టిలో పెట్టేయండి. ఈ పరిహారాన్ని మీరు మీకు కుదిరిన శుక్రవారం రోజున చేసుకోవచ్చు. ఏదైనా సరే శుక్రవారం రోజున చేసుకోవచ్చు, లేదా పౌర్ణమి రోజైనా సరే చేసుకోవచ్చు. ఇక్కడ పరిహారం చూస్తే చాలా తేలిగ్గా ఉంటుందండి, కానీ అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. ఈ ఫలితాన్ని మీరు చేస్తూ ఉంటే రోజు రోజుకి మార్పులు అయితే చూస్తారు. ఈ పరిహారం ధన సమస్యలకు, ధన రాబడి కోసం, సంతాన ప్రాప్తి కోసం, వివాహం కాని వారికి వివాహం కావడానికి, పిల్లల చదువుల్లో అన్నిట్లో రాణించడానికి చాలా మంచి పరిహారం అండి. తప్పకుండా ఎవరికైతే ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఉన్నాయో మీ యొక్క సమస్యల బట్టి పరిహారం చేసుకోండి. మంచి ఫలితాలు మీకు కలగాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఈ సమస్యలతో ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.